నమస్కారం అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి మీరు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మొన్న సంక్రాంతి అయింది కదా, మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను పిల్లల్ని తీసుకొని. మా వారు సంక్రాంతి రోజు వస్తా అన్నారు. ఇది భోగి రోజు మార్నింగ్ అండి. ఆద్వికానైతే నేను ఇలా తయారు చేశాను. ఆద్వికాకి చాలా నచ్చిందంట, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా మేమైతే రామాలయంకి వచ్చామండి. ప్రతి భోగి పండుగ రోజు రామాలయంలో గోదా రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. అది చూడటానికి మేము వచ్చామన్నమాట. మా అమ్మ నాన్న తప్పకుండా ప్రతి సంవత్సరం భోగి రోజున ఇక్కడికి వస్తారు. మేము కూడా నర్సీపట్నంలో ఉంటే ఖచ్చితంగా వస్తాము. ఇంకా స్వామివారి కళ్యాణంతో పాటు భోగిపళ్ళు కూడా వేస్తున్నారండి పిల్లలకి. సో మేము వచ్చేసరికి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలు చూడండి బుద్ధిగా ఎంత బాగా కూర్చున్నారో. ఇంకా అమ్మ నాన్న రాలేదు గుడికి, మేమైతే నడుచుకుంటూ వచ్చేసాము. ఇప్పుడైతే నాన్నగారు వచ్చారండి. ఇదిగోండి, చాలా రోజులు అవుతుంది గుడికి వచ్చి. ఎందుకంటే మామూలుగా అయితే ప్రతిరోజు ధనుర్మాసంలో డాడీ ఇక్కడ పూజలు చేస్తారండి. కాకపోతే సంక్రాంతి పండగకి వారం రోజుల ముందు నుంచి డాడీకి ఆరోగ్యం బాగోలేదు. ఒక్కసారిగా రావడంతో ఇంకా అందరూ ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట నాన్నగారి దగ్గర. అలాగే కొన్ని భోగిపళ్ళు కూడా సపరేట్గా ఉంచారండి. ఇంకా అందరూ వచ్చి భోగిపళ్ళు పోయించుకుంటున్నారు డాడీ చేత. అలా ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు. ఒకవైపు కళ్యాణం కూడా జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుందని మేము ఇంటి దగ్గర భోగిపళ్ళు పోయించలేదండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గుడికి వచ్చేసాము. ఇంకా గుడికి వచ్చిన తర్వాత డాడీ ఇలా భోగిపళ్ళు పోసి పిల్లలిద్దరినీ ఆశీర్వదిస్తున్నారు. ఇంకా పిల్లల తర్వాత నాకు కూడా వేశారండి. ఆ తర్వాత అయితే చాలామంది వచ్చారు డాడీ దగ్గర అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతం చేయిస్తారండి నాన్నగారు ఇక్కడ కొంతమందితో కలిసి. అయితే కొంతమంది మా నాన్నగారి బొట్టు అమ్మ బొట్టు చూసి బ్రాహ్మిన్స్ ఏమో అనుకోవచ్చు. మేము బ్రాహ్మిన్స్ కాదండి. అలాగని డాడీ కలర్ చూసి వైశ్యాస్ అని కూడా అనుకోకండి. డాడీ అమ్మ మంత్రోపదేశం తీసుకున్నారండి. కాకినాడలోని రంగరామానుజ జీయర్ స్వామివారి వద్ద వీళ్ళిద్దరూ మంత్రోపదేశం తీసుకున్నారు. వీళ్ళు రాముల వారి అంటే దశావతారాలు ఉన్నాయి కదండి, వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, ఇలా ఈ దేవుళ్ళనే పూజిస్తారు. వేరే ఏ దేవుణ్ణి పూజించరు. ఇంకా నేనైతే మాత్రం నేను కానీ మా అన్నయ్యలు కానీ అందరి దేవుళ్ళని కొలుస్తామండి. మాకు అలాంటిది ఏమీ లేదు. మేము అందరి దేవుళ్ళని పూజించుకుంటాము.
మా నాన్నగారు కానీ అమ్మ కానీ మాకు ఎలాంటి బలవంతము చేయరండి, మా ఇష్టాలకి అంతా వదిలేస్తారు. ఇంకా నేనైతే డాడీ మమ్మీ కాళ్ళ మీద పడలేదు చూడండి, ఎందుకంటే గుళ్ళో దేవుడి ముందు అలా ఆశీర్వాదం తీసుకోకూడదండి. డాడీ కూడా ఈ విషయం చాలాసార్లు చాలామందికి చెప్పారు, కానీ కొంతమంది పట్టించుకోరు. అలా గుళ్ళో ఆశీర్వాదం తీసుకోకూడదంటండి, బయటనే తీసుకోవాలట.
ఈవెన్
గుళ్ళో పూజారి ఉంటారు కదండి, ఆయన కాళ్ళకు కూడా మనం నమస్కరించకూడదంట. నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉండేది, గుడికి ఎప్పుడు వెళ్ళినా తప్పకుండా పంతులు గారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకునేదాన్ని. ఇంకా నాకు ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ అలా చేయలేదండి. ధ్వజస్తంభం లోపల అసలు కాళ్ళకి నమస్కరించకూడదంట ఎవరి కాళ్ళకు కూడా. ఇంకా పిల్లలైతే రేగుపళ్ళు పోసాం కదండి, భోగిపళ్ళు, ఇంకా వాటితో బాగా ఆడుకుంటున్నారు. తింటాం తింటాం అంటున్నారు, తినకూడదు అంటున్నాము. ఇంకా భోగిపళ్ళు అయితే చాలామంది చిన్న రేగుపళ్ళు అనుకుంటారండి. భోగిపళ్ళలో ఆ రేగుపళ్ళతో పాటు చిల్లర, శనగలు, చిన్న చిన్న చెరుకు ముక్కలు, బంతిపూల రేగలు వేస్తారండి. ఇంకా ఈ విషయం చాలామందికి తెలీదు, నెక్స్ట్ టైం మీకు యూజ్ అవుద్దని చెప్తున్నాను. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది కదండి, పిల్లలైతే అమ్మ పక్కన కూర్చొని అలా కళ్యాణం చూస్తున్నారనమాట, ఆ గోదా రంగనాథుల కళ్యాణం. ఇంకా అమ్మ గోదాదేవికి అయితే చీర పెడుతుందండి. ఇదిగోండి, ఇక తాలిబొట్టు కోసం 9 పేటల దారం తీసుకొని పసుపు రాసి దానికి మంగళసూత్రం గుచ్చుతున్నారండి. ఇక నాన్నగారు లేచి ధనుర్మాస వ్రతం యొక్క విశిష్టత అందరికీ తెలియజేస్తున్నారండి. ధనుర్మాస వ్రతం కోసం సపరేట్గా ఒక బుక్ ఉంటుందండి, తిరుప్పావై అని. దానిలో కొన్ని పాసురాలు ఉంటాయి, ఆ పాసురాలకు అర్థాలు కూడా ఉంటాయి. ఆ బుక్లో గోదాదేవి గురించి పూర్తి కథ ఉంటుందండి.
ఇంకా ఆ స్వామివారి కళ్యాణం అయితే కన్నుల పండగలా జరిగిందండి. ఇంకా అక్కడ అన్న సంతర్పణ జరిగితే మేము అక్కడే ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇది భోగి రోజు సాయంత్రం అండి.
మా అమ్మ ఈరోజు ముగ్గు భోగి పండుగ నేస్తుంది.
భోగి పండుగ కాదు, సంక్రాంతి. నేను కనిపించేలా, నేను కనిపించేలా
సంక్రాంతి పండుగ నేస్తుంది. నీ ఫోన్ అమ్మకి ఎందాక ఇచ్చా నాకు తెలీదు. బెడ్రూమ్లో ఉంటుంది. బెడ్రూమ్.
ఇంకా గచ్చు వలన కలర్స్ బాగోపోవడం వలన కలర్స్ అయితే సరిగ్గా అంటుకోలేదండి. ఇంకా చూసారు కదా, బయటన అలా పొంగల్ కుండది వేసాము. ఇంకా లోపలైతే గొబ్బెమ్మలు పెట్టామండి.
పెట్టు. ఏంటి చిన్న ఇది?
గొబ్బిళ్ళు. ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు.
ఏం చిన్న ఇవి?
ముగ్గుపై పసుపు కుంకుమ పువ్వులు అలంకరించి ఆవు పేడ ముద్దలు.
ఇది సంక్రాంతి రోజు ఉదయం అండి. ఇంకా పువ్వులు పెట్టినవి ఒకరికొకరు పువ్వులు తీసి మార్చుకొని వాళ్ళు వాళ్ళే ఫైట్ చేసుకుంటున్నారనమాట. ఈ పువ్వు ఎక్కడ ఉండకూడదు, ఈ పువ్వు ఎక్కడ ఉండాలి అని. ఇంకా పిల్లలైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారండి.
ఎక్కడెక్కడ చుట్టూ తిరుగుతూ అలాగా అక్కలాగా.
గొబ్బియల్లో చందమామ ఓ చందమామ విత్తు విత్తున్న తారంట ఏ విత్తున్న తారంట రాజుగారి తోటలోన జాంబని విత్తున్న తారంట అవునంట కల్లార చంద్రగిరి బామల అవునంట అక్కలార చంద్రగిరి బామల్లార గొబ్బియల్లో గొబ్బియల్లో చందమామ ఓ చందమామ పువ్వు పువ్వు పూచిందంట ఏ పువ్వు పూసిందంట రాజుగారి తోటలోన జామ పిత్తు పూసిందంట అవునంట కల్లార చంద్రగిరి బామల్లార అవునంట కల్లార చంద్రగిరి బామల్లార గొబ్బియల్లో గొబ్బియల్లో.
ఏ ఆద్వి పడతాం. ఏంటది? ఇటే పక్క తిరుగు, ఇటేపు ఇటేపు.
అమ్మ
ఇంకా ఆద్వి నుంచొని ఉయ్యాలు ఊగుతుందండి. దాన్ని అలా చూస్తుంటే నాకు కళ్ళు తిరిగేస్తున్నాయి అన్నమాట. ఇంకా మా వారైతే తనకి చెల్లవుతుంది అనమాట, అంటే మా రిలేటివ్సే, తనతో మాట్లాడుతున్నారు.
అయితే ఇప్పుడు స్టార్ హెల్త్, కేర్ హెల్త్ రెండు ఆ వెబ్సైట్ స్టారే బాగుంది.
కేర్ కన్నా స్టారే బాగుంది.
వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా చేసేయమంటారా పేమెంట్ మొత్తం అన్నీ?
చూసుకోవడం చూసుకోవడం అంతే. అదే.
ఎవరైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి గైడెన్స్ ఏమన్నా అడిగితే చెప్తారండి. ఇన్కమ్ ట్యాక్స్ గురించి కానీ, లేదంటే ఇన్సూరెన్స్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇలా ఏమన్నా సజెషన్స్ అది ఎవరైనా అడిగితే చెప్తారనమాట. మా వారికి దానిపై నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ చెల్లితో డిస్కస్ చేస్తున్నారు కదండి, అది ఇన్సూరెన్స్ గురించి అనమాట, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి. ఇంకా ఇదిగోండి మా నాన్నమ్మ గారు, తాతయ్య గారు. ఇంకా ప్రతి సంవత్సరం పండక్కి వాళ్ళకి కొత్త బట్టలు అయితే పెడతామండి. ఇంకా మీ సైడ్ సంక్రాంతి ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుడి గది అనమాట ఇది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా రాముల వారు, కృష్ణుల వారు, ఆ వెంకటేశ్వర స్వామి మొత్తం ఈ ఫొటోసే ఉంటాయండి. పూరి జగన్నాథుడు ఇలా మొత్తం అంతా కూడా ఈ ఫొటోసే ఉంటాయి. దశావతారాలని పూజిస్తారు. మా అమ్మాయిలకి ఒక అలవాటు ఉందండి, ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అక్కడ ఫొటోస్ తీసుకొస్తారనమాట కొనుక్కొని. సో ఆ ఫొటోస్కి అలా పూజిస్తారు, అందువలనే ఇన్ని ఫొటోస్ ఎక్కువైపోయాయి. ఇంకా చూసారు కదా, ఇది వెంకటేశ్వర స్వామి, నాకు ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి. ఇది మా స్వామివారు రంగరామానుజీయర్ స్వామివారు క్యాలెండర్ ఇస్తే ఆ క్యాలెండర్ని ఇలా ఫ్రేమ్ కట్టించి పూజిస్తారండి అమ్మ వాళ్ళు. ఇదిగోండి నానమ్మ తాతయ్యకి అయితే కొత్త బట్టలు పెడుతున్నారు నాన్నగారు. ఇంకా దీపం వెలుగుతుంది కదండి, అది తిలికంటారు. దానిలో నూనె కొంచెం వాటర్ వేసి రేపు ఉదయం వరకు అది వెలుగుతూ ఉండాలండి. ఇంకా అక్కడ అలా ఉపారం కలగూర అది పెట్టి ఉపారం పెడతారు అన్నం అది, బూర్లు గారెలు అన్నీ చేశారు. ఇదిగోండి ఇంకా మా వాడికి పండగే పండగ అనమాట. బూర్లు అలా కూర్చొని తింటూ ఉన్నాడు, వాడికి బాగా నచ్చాయంటండి. ఇంకా జంగమయ్యనైతే పిలిపించామండి. పెద్దలను పొగిడేస్తాం కదా సంక్రాంతి రోజు. మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా.
చల్లగా వర్ధిల్లాలి మా దేవి.
తల్లి సీతయ్యమ్మని కుమారుడు పండక్కి పిలుస్తున్నాడు.
తల్లి సీతయ్యమ్మ గారిని కుమారుడు రాంబాబు గారు పండగ పిలుస్తున్నారు. పితృ పిలువు సింగిల్ చెప్పగా మోక్షం పొందడం మరో పొరుచప్పగా పౌరుషానము.
ఏ అద్వి మీరు వెళ్ళండమ్మా.
ఏ చిన్ను లోపలికి వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళండి అన్నానా? ఆద్వి వినపడదా?
ఇంకా మార్నింగ్ బూర్లు గారెలు వేసింది కదండి, బూర్లు అయితే తినేసాము. ఇంకా గారెలు కొన్ని దేవుడి మూలలు ఉన్నాయి. మళ్ళీ మా కోసం మధ్యాహ్నం బొబ్బరి గారెలు వేస్తుందండి. ఇంకా మా ఆయన నేను అలా కూర్చొని తింటున్నాం అనమాట. నిజానికైతే మేము బూర్లు గారెలు పెద్దగా తినమండి, ఎంత పండుగైనా కానీ. ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ తినము, కానీ పండుగ రోజు ఇంకా అలా చేసి పెడతారు కదా, మనం వద్దన్నా కానీ ఇంకా మమ్మీ అలా చేస్తూ ఉంటే మేము తింటూ ఉన్నాం అనమాట. ఇంక ఇప్పుడు బయటకైతే వెళ్ళాలండి. ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాలి. ఆయన కోసం కొన్ని డ్రెస్సులు అయితే తీసుకోవాలి.
ఇప్పుడు బయలుదేరిపోవడమేమ్మా.
ఉతిన్కనే.
ఇంకా డాడీ అయితే బయటకు వెళ్ళడానికి తయారైపోయారండి. రామానుజ పీఠంలో స్వామివారి కళ్యాణం ఉందంట. సో అక్కడికి వెళ్ళటానికని తయారైపోయారు కొత్త బట్టలు వేసుకొని. మేము కూడా బయటకు వచ్చాము.
మనందరం ఇంకొకటి కొనుక్కున్నాం.
ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఇదిగోండి నర్సీపట్నంలో అనమాట ఇది. నర్సీపట్నంలో సిఎంఆర్ షాపింగ్ మాల్. ఇంకా పండగ హడావడి, పండగ వాతావరణం అంతా ఈ షాపింగ్ మాల్లోనే ఉందండి. ఇంకా బయటన ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా హరిదాస్ నది పెట్టి కోడిపందాల్లాగా అలా సంక్రాంతిని ఎలివేట్ చేసేలాగా ఒక సెట్టింగ్ అయితే పెట్టారండి. నిజంగా చాలా చాలా బాగుంది. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా షాపింగ్ మాల్స్లో ఏ లైట్స్ యూజ్ చేస్తారో తెలియదు కానీ మంచి గ్లోగా కనిపిస్తాం కదా. నేనైతే తప్పకుండా షాపింగ్ మాల్కి వెళ్ళిన ప్రతిసారి అద్దంలో చూసుకొని తెగ మురిసిపోతానమాట. మా వారికి ఇంకా డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసేస్తున్నానండి. మా వారికి డ్రెస్సులు ఎక్కువ నేను సెలెక్ట్ చేస్తూ ఉంటాను, నాకు మా వారు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. మొత్తానికి ఎక్కడికి వెళ్ళినా తప్పకుండా మొత్తం నలుగురం కలిపే వెళ్తామండి. ఎవరికి డ్రెస్ తీసుకోవాలన్నా ఏ పని ఉన్నా కానీ నలుగురం కలిపే వెళ్తాము. ఇదిగోండి 3 పేర్స్ అయితే డ్రెస్సులు తీసుకున్నామన్నమాట. 3 షర్ట్స్ 3 ప్యాంట్స్ తీసుకున్నాము. మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయి అనిపించిందండి.
నేనైతే బట్టలు ఏమీ తీసుకోలేదండి, ఎందుకంటే ముందే ఆన్లైన్లో షాపింగ్ చేశాను కదా, దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను. మీరు చూడకపోతే కనుక తప్పకుండా చూడండి. ఇంకా బాబుగాడి పుట్టినరోజు అయితే దగ్గరలో ఉందండి, జనవరి 19th అనమాట వాడి బర్త్డే. సో వాడికి ఏమన్నా డ్రెస్ తీసుకుందామా, ఎందుకంటే మా వారి సెలక్షన్ అయితే, మా వారి బట్టల సెలక్షన్ అయితే చాలా త్వరగా అయిపోయింది. సో వాడికి ఏమన్నా తీసుకుందామా అని కిడ్స్ వేర్లోకి అయితే వచ్చామండి చూద్దామని. ఇదిగోండి ఈ పంచ అయితే నాకు చాలా నచ్చింది, కానీ తీసుకోలేదు, ఎందుకంటే ఇలాంటిదే బాబుగాడికి ఒకటి ఉంది. ఇందాక చూశారు కదా భోగి పండుగ రోజు వేసుకున్నాడు, సో అందుకని అది తీసుకోలేదు. ఇంకా ఇది కనుమ పండుగ రోజు అండి. అమ్మ అయితే మా కోసం బిర్యానీ చేసేస్తుంది. బిర్యానీతో పాటు మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. అమ్మ వాళ్ళు ఎన్వి తినరండి, తినకూడదు, ఎందుకంటే వాళ్ళు మంత్రోపదేశం తీసుకున్నారు కదా ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక 12-13 సంవత్సరాల నుంచి వాళ్ళైతే అసలు తినలేదండి, ఇంకా తినరు కూడా. ఇంకా మా కోసం అయితే మాత్రం అసలు ఎన్వి ముట్టుకోదండి, కానీ కర్రీ వండడం అయితే చాలా బాగా వండుతుంది. మనం కడిగేసిస్తే అమ్మ అలా డైరెక్ట్గా ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. ఇంకా టేస్ట్ అయితే మాత్రం అమ్మ వండింది చాలా బాగుంటుంది. ఇంకా మా వారైతే భోజనం చేసి అనకాపల్లి బయలుదేరేశారండి. మేము మరుసటి రోజు ముక్కనుమ రోజు బయలుదేరాలి. ఇంకా బాబుగాడు రానని ఎలా ఏడుస్తున్నాడు చూడండి.
ఏమైంది? నా అమ్మ జీడిపప్పట్లు అన్నా, నా బంగారు కొండ, నా బంగారు కొండ, నా అమ్మ కాదు, నా తల్లి కాదు, నా తల్లి కాదు, నా తల్లి కాదు, నా చిట్టు తల్లి అని చక్క నాకు హెల్ప్ చేశాడని చక్క నా బంగారు కొండ నాకు చక్క హెల్ప్ చేసి తాత తెలుగుందా.
నువ్వు ఏమైపోయిందిరా బాబు? నా చిన్న
ఓ తల్లి, నా అమ్మ, నా బంగారు కొండ, నా బంగారు కొండ, నా బంగారు కొండ, నా బంగారు కొండ.
ఏదో వదిలే వదిలే వదిలే, తాత వచ్చేస్తాడు.
అది జీడిపప్పట్ల
దా చిన్న, దా దా, తీకు తీకు.
ఫైనల్గా అనకాపల్లి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా డాడీ పండగ కట్నం కింద డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. అంటే ఫ్రీ క్యాష్ కాదు, చెక్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే డాడీ ఈ మధ్య అంతా బయటికి వెళ్ళలేదు కదా, సో ఫ్రీ క్యాష్ అవైలబుల్గా లేదని చెక్ అయితే రాసిస్తున్నారు. నువ్వే మార్చుకో అమ్మా, నేను విత్డ్రా చేయడానికి బ్యాంక్లో వెళ్ళి వెయిట్ చేయలేను అన్నారు. సరే అని చెప్పేసి చెక్ అయితే తీసుకున్నానండి. ఇది మా అమ్మగారి చెక్ బుక్ అండి. ఫైనల్గా చెక్ అయితే ఇచ్చేసారు. 25,000 అమౌంట్ రాశారు దానిపై. ఇంకా అమౌంట్ విత్డ్రా చేసి అల్లుడికైతే ఒక 10,000 ఇచ్చేయి, మిగతా 15,000 ఆద్విక పేరు మీద ఏదో ఒక పాలసీ కట్టు అని అన్నారు. అంటే వీళ్ళు ఎంత అమౌంట్ ఇస్తున్నా అది కనిపించట్లేదండి, ఏదో ఒక విధంగా ఖర్చు పెట్టేస్తున్నాను. సో అందుకని అంటే షేర్స్లో పెట్టడం అయితే మా డాడీకి ఇష్టం లేదు, కానీ ఈసారి మ్యూచువల్ ఫండ్ కడతానని చెప్పానండి. సరే అయితే మ్యూచువల్ ఫండ్లో పెట్టు అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళు ఇచ్చే అమౌంట్ అంతా కూడా ఇంకా మ్యూచువల్ ఫండ్లోనే పెడదామని డిసైడ్ అయ్యానండి ఆద్వి పేరు మీద.
నన్ను
బాగా చదువుకొని పెరిగి పెద్దవాళ్ళై మంచి పేరు ప్రఖ్యాతులు మీ తల్లిదండ్రులు తీసుకురావాలి.
బాగా చదువుకో, దీర్ఘాయుష్మాన్ భవ, నిండు నూరేళ్ళు సంతోషం, ఆయుర ఆరోగ్యంగా ఉండాలి.
దీర్ఘాయుష్మాన్ దీర్ఘాయుష్మాన్ దీర్ఘాయుష్మాన్.
బాగా చదువుకోవాలి, అమ్మా నాన్నకి మంచి పేరు ప్రతిష్టలు తేవాలి.
దా అది లక్ష్మీనారాయణ దీర్ఘ సుమంగళి భవ.
వీర సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు సుఖంగా క్షేమంగా ఉండాలి.
సంతోషంగా ఉండి మీ భార్య భర్త బిడ్డలతో పిల్ల పాపలతో ఆయుర ఆరోగ్యంగా ఉండి నిండు నూరేళ్ళు సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండి.
సంతోషంగా దీర్ఘ సుమంగళి భవ.
సరే, బాయ్.
ఇంకా 2 రోజుల నుంచి నిద్ర అయితే పట్టట్లేదండి. ఎందుకంటే ఇంకా అనకాపల్లి వచ్చేయాలి కదా, మరలా పనులన్నీ నేనే చేసుకోవాలి, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. పుట్టింట్లో ఉంటే చక్కగా ఇంకెంతసేపు రెస్టే ఉంటుందండి, ఏ పని చేయక్కర్లేదు. కానీ ఇప్పుడు మరలా బాధ్యతలన్నీ మీద పడతాయి. ఇదిగోండి బస్సు ఎక్కాను కానీ మెంటల్గా నన్ను నేను సిద్ధం చేసుకుంటున్నాను అనమాట.
అసలు.
ఇంకా అన్నీ నువ్వే చేసుకోవాలి తప్పదు అని చెప్పి. అసలు నిజంగా ప్రతిరోజు చేసేసుకుంటున్న పనులు ఏమీ అనిపించదు, కానీ కొంచెం గ్యాప్ వచ్చి తర్వాత చేయాలంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇంకా నా బాధ అదైతే, పిల్లలేమో ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సీత బాధ సీద్ది, పీత బాధ పీద్ది అంటే ఇదేనేమో. ఇదేనండి మన వీడియో. మరో చక్కటి వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.